మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రియులందరికీ శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినమందు ఈ మాటలు వింటున్న నీవు నీ మార్గాన్ని దేవునికి అప్పగించుము. నువ్వు ఏ ప్రయత్నం చేయబోతున్నావో, నువ్వు ఏ కార్యాన్ని ప్రారంభించబోతున్నావో, ప్రయత్నము చేసి అడుగులు ముందుకు వేయాలని ఆశపడుతూ ఉన్నావో, నువ్వు దేవునికి అప్పగించుకొని ఆయన మీద నమ్మకం ఉంచు. దేవుడు నిశ్చయముగా నీ జీవితంలో కార్యము చేయబోతూ ఉన్నాడు. యెరూషలేము యొక్క ప్రాకారాలు కూల్చబడ్డాయి, గుమ్మాలు అగ్నిచేత కాల్చబడ్డాయి. ఆ సమయమందు నెహెమ్యా దేవుని మీద భారం వేసి, దేవుని మీద నమ్మకం ఉంచి అవి తిరిగి కట్టాలని ప్రయత్నం చేశాడు. దేవుడు అద్భుత రీతిలో యెరూషలేము పట్టణము మరలా కట్టబడటానికి దేవుడు కార్యం చేసి ఉన్నారు. దేవుడు సహాయం చేశాడు. ఆ కార్యాన్ని దేవుడే ముగించి ఉన్నారు. కరువు దినాలలో ఇస్సాకు పరాయదేశంలో విత్తనం వేశాడు. దేవునికి అప్పగించి కరువు దినమందు విత్తనం వేసిన ఇస్సాకు నూరంతలుగా ఆశీర్వాదాన్ని చూడగలిగాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమందు నువ్వు ఏ ప్రయత్నం చేయబోతున్నావో, ఏ కార్యాన్ని ప్రారంభించబోతున్నావో దేవునికి అప్పగించి ఆయన మీద నువ్వు నమ్మకం ఉంచి నువ్వు ప్రారంభించగలిగితే దేవుడు నీ కార్యాన్ని సఫలం చేయునుగాక. నీ కార్యాన్ని ఆయన నెరవేరుస్తాడు. క్రొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్నావా? ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉన్నావా? ఇంటర్వ్యూకి వెళ్తూ ఉన్నావా? ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నావా? నువ్వు దేవునికి అప్పగించి ఆయన మీద నువ్వు నమ్మకం ఉంచగలిగితే నీవు దేవుని ద్వారా అద్భుతమైన కార్యాలను చూడబోతూ ఉన్నావు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ మార్గములో ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు నీ ఎదుర్కొంటూ ఉన్నావా? దేవునికి అప్పగించు, ఆయన మీద నువ్వు నమ్మకం ఉంచు. నీ ఆత్మీయ జీవితాన్ని ఫలవరితముగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ దినమందు నీ వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మీరు కృపనిచ్చి ఉన్నారు. మా మార్గములన్నీ మీకు అప్పగించుకుంటూ ఉన్నాం. మీ మీద నమ్మకం ఉంచి ఉన్నాము నాయన. మా కార్యాన్ని మీరు నెరవేర్చబోతున్నారు కనుక వందనాలు చెల్లిస్తున్నాం. మీరే గొప్ప కార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి వారిని కూడా వారి వారి మార్గాలను, వారి వారి కార్యాలను మీకు అప్పగించి ఉండగా మీరే నెరవేర్చి మహిమను పొందమని, ఈ దినమంతా మీ సన్నిధి మాతో ఉంచమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మరిన్ని ఆత్మీయ సందేశాల కొరకు Shilohu sannidhi అనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మిమ్మను దీవించునుగాక.